హ్యాండ్స్ వస్తుంది. మనకి ప్రింట్ అనేది ఫ్రంట్ బ్యాక్ మొత్తం వస్తుంది. ప్రింట్ కూడా మనకి ప్రింట్ అనేది కూడా పోదు, ఇది గ్యారంటీ ప్రింట్ ఉంది. వచ్చేసరికి పాయింట్ ఫస్ట్ ఇంకా డిజైన్ ఇచ్చేసి సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. హ్యాండ్స్ కూడా చూడండి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా లేస్ ఇవ్వడం జరిగింది విత్ సీక్వెన్స్ వర్క్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్, చాలా అంటే చాలా సూపర్ ఉంది. వచ్చేసరికి షిఫాన్ లో మనకి దుప్పటా ఇవ్వడం జరిగింది. చూడండి, దుప్పటా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సరికి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. సరికి పాయింట్ సేమ్ హైలైట్ చేయడం జరిగింది. నెక్ చూసుకోండి, నెక్ కూడా మనకి సేమ్ అదే డిజైన్ లో నెక్ కూడా హైలైట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్, చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇవి. చూడండి, మొత్తం కింద చూసుకుంటే మనకి అంబ్రెల్లా మోడల్ లో టాప్ ఇచ్చేసి మొత్తం కింద మనకి ప్రింట్ ప్రింట్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది వచ్చేసరికి మొత్తం మనకి టాప్ వచ్చేసరికి పాయింట్ వస్తుంది. ఇది కూడా మనకి ఎలాస్టిక్ వస్తుంది, అడ్జస్టబుల్ చేసుకోవచ్చు మనకి ఇది. చూడండి, చా చూసుకుంటే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి పాయింట్ వస్తుంది. చూడండి, వచ్చేసరికి పాయింట్ విత్ మనకి ఎలాస్టిక్ వస్తుంది. చూడండి, ప్రతి పాయింట్ మనకి ప్రతి పాయింట్ లో కూడా ఎలాస్టిక్ అనేది వస్తుంది. ఎందుకంటే అడ్జస్ట్ మొత్తం త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. విత్ మనకి యోక్ పార్ట్ వచ్చేసి మొత్తం అది బటన్స్ తోని హైలైట్ చేయడం జరిగింది. వచ్చేసరికి పాయింట్ వస్తుంది. ఈ పాయింట్ వచ్చేసరికి అండి, welcome to DANA SUITS. ఈరోజు మరో కొత్త కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో మంచి వెరైటీస్ తీసుకోవడం జరిగింది. ఇది ఆల్రెడీ మన షాప్ అడ్రస్ అయితే అందరి కస్టమర్స్ కి అయితే ఐడియా ఉంది. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి Patel market, J V R complex, second floor, DANA SUITS. ఒకవేళ మీకు మన మీకు ఏమైనా అడ్రస్ ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే మదీనా సిగ్నల్ దగ్గరకు వచ్చి కాల్ చేస్తే కస్టమర్ అనేది మనం పికప్ చేసుకుంటాము. ఓకే, ఈరోజు మనకి ఈ కలెక్షన్ వచ్చేసి చూడండి, మొత్తం త్రీ పీసెస్ తీసుకోండి. మొత్తం ఇది కాటన్ లో వస్తుంది. చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో మనకి ప్రింట్ ఇవ్వడం జరిగింది. మొత్తం త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. విత్ మనకి యోక్ పార్ట్ వచ్చేసి మొత్తం అది బటన్స్ తోని హైలైట్ చేయడం జరిగింది. వచ్చేసరికి పాయింట్ వస్తుంది. ఈ పాయింట్ వచ్చేసరికి దుప్పటా వస్తుంది. దుప్పటా కూడా లాంగ్ వస్తుంది. సింగిల్ కలర్ ఉంటుంది. Single colour M to double X L వస్తుంది. M L X L double X L వస్తుంది. Just three thirty rupees. Single colour వస్తుంది. సైజెస్ అనేవి వేరే వేరే ఉంటుంది. M L X L double X L ఇలా మనకి కాంబో సెట్ అనేది వస్తుంది. Just three thirty rupees. Only set to set తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు. మనకి వైట్ ప్రింట్ లో మనకి మొత్తం డిజైన్ ఇవ్వడం జరిగింది. చూడండి, చాలా బాగుంది డిజైన్ కూడా చూసుకుంటే. నెక్ పార్ట్ వచ్చేసరికి బాట బటన్స్ ఇచ్చేసి హైలైట్ చేశాడు. ఇంకా హ్యాండ్స్ కూడా చూడండి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. మనకి ప్రింట్ అనేది ఫ్రంట్ బ్యాక్ మొత్తం వస్తుంది. ప్రింట్ కూడా మనకి ప్రింట్ అనేది కూడా పోదు, ఇది గ్యారంటీ ప్రింట్ ఉంది. వచ్చేసరికి పాయింట్ సేమ్ కలర్ లో మనకి పాయింట్ ఇచ్చేసి మనకి దుప్పటా చూడండి, లాంగ్ దుప్పటా వస్తుంది. దేంట్లో కూడా చిన్నగా ఉండదు, దుప్పటా కూడా పెద్దగా వస్తుంది. చూడండి, చూడండి దుప్పటా కూడా లాంగ్ దుప్పటా వస్తుంది మనకి. చూసుకుంటే వన్ సైడ్ వచ్చేసరికి పెద్ద వస్తుంది దుప్పటా కూడా. ఇది కూడా సింగిల్ కలర్ వస్తుంది చూడండి. Single colour M to double X L, just three thirty rupees. ఇంకా దీంట్లో చాలా ప్రింట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే కనుక మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. చూడండి, త్రీ పీస్ సెట్ అనేది ఇంకొక వెరైటీ. చాలా అంటే చాలా హెవీ ఐటమ్ వచ్చేసింది మనకి.
ఫ్రాక్ మోడల్ లో వస్తుంది. కింద చూడండి, మొత్తం మనకి బార్డర్ ఇవ్వడం జరిగింది. మొత్తం thread work with sequence work తో హైలైట్ చేయడం జరిగింది. కింద మొత్తం మనకి బార్డర్ వచ్చేసి డ్రెస్ లో కూడా చిన్న చిన్న బూటాస్ విత్ సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. యోక్ పార్ట్ చూసుకుంటే మొత్తం ఫుల్ హెవీ వచ్చింది చూడండి. మొత్తం full heavy with thread work వస్తుంది, ఇంకా విత్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. నెక్ కూడా చూసుకుంటే మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇంకా డిజైన్ ఇచ్చేసి సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. హ్యాండ్స్ కూడా చూడండి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా లేస్ ఇవ్వడం జరిగింది విత్ సీక్వెన్స్ వర్క్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్, చాలా అంటే చాలా సూపర్ ఉంది. వచ్చేసరికి షిఫాన్ లో మనకి దుప్పటా ఇవ్వడం జరిగింది చూడండి. దుప్పటా కూడా మొత్తం హెవీ వస్తుంది. చిన్న చిన్న బూటాస్ విత్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సీక్వెన్స్ వర్క్ వచ్చేసి కట్ వర్క్ దుప్పటా వస్తుంది మొత్తం చూడండి. దుప్పటా కూడా చాలా బాగుంటుంది. వచ్చేసరికి పాయింట్ పాయింట్ కూడా చూడండి, కింద మనకి పాయింట్ వచ్చేసి లేస్ ఇచ్చేసి హైలైట్ చేయడం జరిగింది చూడండి. పాయింట్ కూడా బాగుంది, చాలా బాగుంది. వచ్చేసరికి త్రీ త్రీ పీస్ సెట్ వస్తుంది మొత్తం. ఇది ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్, ఇది కాంబో సెట్ వస్తుంది. Just four ninety five rupees. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసి మీకు ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి ఈ ఐటమ్ మనకి బయట తీసుకోవాలనుకుంటే compulsory eight hundred to nine hundred ఉంటుంది. జస్ట్ మన దగ్గర ఫోర్ నైన్టీ ఫైవ్ రూపీస్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా బెనిఫిట్ ఐటమ్స్. ఇంకా మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. దీంట్లో ఒకసారి కలర్స్ చూడండి, కలర్ చార్ట్ కూడా ఉంది దీంట్లో మనకి. సరికి డార్క్ కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్ లో ఉంది చూడండి. చూడండి, ఇది గ్రీన్ కలర్ లో మొత్తం చూడండి, డిజైన్ కూడా సేమ్ ఉంటుంది మనకి. దీంట్లో ఇంకా ప్రింట్స్ ఇంకా డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ లో ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. సరికి ఇంకోటి మనకి కాటన్ లో వస్తుంది త్రీ పీస్ సెట్స్. ఇది చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఐటమ్. మనకి వైట్ క్రీమ్ కలర్ వచ్చేసి ఇంకా బ్లూ కలర్ విత్ మొత్తం మనకి ఫ్లవర్స్ తో హైలైట్ చేయడం జరిగింది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. నెక్ కూడా చూసుకుంటే మనకి చిన్న చిన్న బటన్స్ ఇచ్చేసి హైలైట్ చేయడం జరిగింది. నెక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సరికి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. సరికి పాయింట్ సేమ్ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న బూటాస్ లాగా ఫ్లవర్స్ ఇచ్చేసి మనకి పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. సరికి దుపట్టా వస్తుంది. ఈ కాటన్ లో దుపట్టా వస్తుంది. Just three seventy five rupees. ఇది అసలు సింగిల్ కలర్ ఉంటుంది. దీంట్లో ఇంకా ప్రింట్స్ అనేది అవైలబుల్ లో ఉన్నాయి మనకి. ఇది M L X L double X L ఉంటుంది. Just three seventy five rupees. ఇంకా దీంట్లో ప్రింట్స్ కావాలంటే ప్రింట్స్ వేరే వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు ఇంకా చాలా ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. ఏంటంటే వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి నేను అన్ని వీడియోలో చూపించలేకపోతున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్ లో మనకు మంచి క్వాలిటీలో మనకి కస్టమర్స్ కి వీడియోస్ తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా బెనిఫిట్ ఐటమ్స్ ఉన్నాయి మనకి ఈ వీడియోలో. మొత్తం మనకి బ్లాక్ కలర్ లో తీసుకోవడం జరిగింది. మొత్తం ఇది కింద చూసుకుంటే మనకి రెడ్ అండ్ ఎల్లో కలర్ లో మనకి మొత్తం హైలైట్ చేయడం జరిగింది. బార్డర్ కూడా విత్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. డ్రెస్ కూడా చూసుకుంటే మొత్తం మనకి టాప్ వచ్చేసి మొత్తం sequence work with thread work తో హైలైట్ చేయడం జరిగింది. నెక్ చూసుకోండి, నెక్ కూడా మనకి సేమ్ అదే డిజైన్ లో నెక్ కూడా హైలైట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్. ఇది మొత్తం హ్యాండ్స్ వచ్చేసరికి మనకి లాంగ్ హ్యాండ్స్ వస్తుంది. వచ్చేసరికి పాయింట్ వస్తుంది. పాయింట్ వచ్చేసరికి ప్లెయిన్ లో వస్తుంది. దుపట్టా చూడండి, బాందిని దుపట్టా విత్ లాంగ్ వస్తుంది. దుపట్టా కూడా చూసుకుంటే చాలా అంటే చాలా సూపర్ ఐటమ్. దుపట్టా కూడా చూడండి చాలా లాంగ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఇది six seventy five rupees. M L X L double X L single colour వస్తుంది.
Combo set just six seventy five rupees. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫోటోస్ కూడా పంపించడం జరుగుతుంది. ఇప్పటివరకు మనం వచ్చేసరికి త్రీ పీస్ సెట్లో చూసాం. ఇప్పుడు co-ord sets only top and bottom వస్తుంది. ఇది వచ్చి చూడండి, ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇవి. చూడండి, మొత్తం కింద చూసుకుంటే మనకి అంబ్రెల్లా మోడల్లో టాప్ ఇచ్చేసి మొత్తం కింద మనకి ప్రింట్ ప్రింట్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది వచ్చేసరికి మొత్తం మనకి టాప్ వస్తుంది. కాలర్ నెక్ వచ్చేసి వీ నెక్ వస్తుంది మనకి, కాలర్ నెక్ వస్తుంది. ఇంకా మనకి ఇది వచ్చేసరికి చిన్న హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసి పాయింట్ చూడండి, పాయింట్ మనకి ప్లాజో మోడల్లో పాయింట్ ఇవ్వడం జరిగింది. చూడండి, మనకి పాయింట్ కూడా చూసుకుంటే కింద మొత్తం మనకి ప్రింట్ ఇవ్వడం జరిగింది. ఇది చూడండి, ఇది ఎలాస్టిక్ వస్తుంది మనకి. ఏంటంటే మనకి ఈజీగా మనకి లెంత్ సైజ్ అనేది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎలాస్టిక్ ఉంటే. దీని ఇది వచ్చేసరికి మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది, M L X L double X L size వస్తుంది చూడండి. Just three thirty rupees. ఇంకా దీంట్లో డిజైన్స్ కలర్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. చూడండి, దీంట్లో ఇంక ఇది ఒక కలర్, ఈ కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఇది ఒక ఇంకా దీంట్లో డిజైన్స్ ఇంకా ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ త్రీ థర్టీ రూపీస్, చాలా అంటే చాలా తక్కువ price, just three thirty rupees. ఇది కార్డ్ సెట్స్, చాలా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ ఇది కార్డ్ సెట్ అనేది. చూడండి, ఇంకా మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, కార్డ్ సెట్లో ఇది మనకి పెద్ద సైజ్ వస్తుంది. చాలా అంటే చాలా మనకి మాక్సిమం చూస్తాం M L X L double X L, but ఇది వచ్చేసరికి మనకి కార్డ్ సెట్లో three three to five X L, three X L four X L five X L వస్తుంది. ఇది పెద్ద సైజ్ వాళ్ళు కూడా చాలా మంది ప్రిఫరెన్స్ చేస్తున్నారు, అడుగుతున్నారు కార్డ్ సెట్లో కూడా మనకి లాంగ్ పెద్ద సైజ్ లో కావాలని చెప్పేసి. చూడండి, మొత్తం ఆల్ ఓవర్ మనకి రోజ్ ఫ్లవర్ వచ్చేసి మొత్తం ప్రింట్ వస్తుంది కార్డ్ సెట్. ఇది వచ్చేసరికి పాయింట్ వస్తుంది, రియాన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది చూడండి. ఇది వచ్చేసరికి పాయింట్ వస్తుంది. ఇది కూడా మనకి ఎలాస్టిక్ వస్తుంది, అడ్జస్టబుల్ చేసుకోవచ్చు మనకి ఇది. చూడండి, ఇది పాయింట్ వచ్చేసరికి మనకి ప్లాజో మోడల్ లో పాయింట్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉంది. ప్రింట్ కూడా చూడండి, కలర్ చార్ట్ ప్రింట్ కూడా చాలా బాగుంది. త్రీ పీస్ వస్తుంది, త్రీ పీస్ వస్తుంది, three X L four X L five X L three piece set వస్తుంది మొత్తము. జస్ట్ త్రీ సిక్స్టీ రూపీస్ మనకి three to five X L just three sixty rupees. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. మీరు వాట్సాప్లో ఇంకా దీంట్లో ప్రింట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫోటోస్ కూడా పంపించడం జరుగుతుంది. సో కార్డ్ సెట్ ఇది పెద్ద సైజ్ లో ఇది ఇంకొక డిజైన్ చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఐటమ్. ఇంకా డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి blue blue colour and white colour flowers ఇచ్చేసి చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఇచ్చారు చూడండి. మనకి మధ్యలో బటన్స్ వస్తాయి చూడండి, బటన్స్ తో హైలైట్ చేయడం జరిగింది. మనకి మొత్తం చూసుకుంటే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి పాయింట్ వస్తుంది చూడండి. వచ్చేసరికి పాయింట్ విత్ మనకి ఎలాస్టిక్ వస్తుంది చూడండి. ప్రతి పాయింట్ మనకి ప్రతి పాయింట్ లో కూడా ఎలాస్టిక్ అని వస్తుంది, ఎందుకంటే అడ్జస్టబుల్ కోసము. ఇది కూడా మనకి three to five X L, three X L four X L five X L చూడండి, త్రీ పీస్ వస్తుంది మనకి జస్ట్ త్రీ సిక్స్టీ రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే ఇలాంటి ఇంకా చాలా ప్రింట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర టాప్స్ త్రీ పీస్ అనేది ఎవ్రీ టైం రెగ్యులర్ గా మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనేది మన దగ్గర అవైలబుల్ లో ఉంటాయి. ఇలాంటి ఇంకా చాలా అంటే చాలా ఐటమ్స్ కూడా నియర్లీ మనకి టాప్స్ లో కానీ త్రీ పీస్ లో కానీ four to five hundred designs అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. వాట్సాప్ లో మెసేజ్ చేస్తే కనుక మీకు అన్ని ఫోటోస్ కూడా పంపించడం జరుగుతుంది. Thank you for watching, please do subscribe.